పవిత్రమైన మన అన్నవరం క్షేత్రాన్ని అపవిత్రం చేసిన క్రైస్తవ మాఫియా ఉద్దేశపూర్వకంగా, కుట్రపూర్వకంగా మన హిందువుల్ని రెచ్చగొట్టే విధంగా, హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా క్రైస్తవ మాఫియా సువార్త దండయాత్ర పేరుతో కుట్రలు చేస్తున్నారు. ఒకసారి ఈ వీడియో చూడండి హిందువులారా.
నమ్మాలి నమ్మాలి యేసయ్యను నమ్మాలి. అమ్మల్లారా మీరైనా యేసయ్యను నమ్మాలి. అన్నల్లారా మీరంతా యేసయ్యను నమ్మాలి.
చూశారు కదండి ఈ వీడియోని. ఈ వీడియోలో మతం మారిన హిందువులు, అదేనండి గొర్రెలు, ఏమంటున్నారంటే, అమ్మలారా ఏసయ్యని నమ్మండి, అన్నలారా ఏసయ్యని నమ్మండి అంటున్నారు. ఇక్కడ చూడండి, చిన్న చిన్న పిల్లల చేత ఈ క్రైస్తవ మాఫియా బైబిల్ పట్టించి వాళ్ళను పక్కదారి పట్టిస్తుంది.
మనుషులందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు.
వీడు ఒక మాట అంటున్నాడు, మనుషులంతా పాపం చేశారని. ఒరే నీచుడా, పాపాలు చేసింది హిందువులు కాదురా, మీరు. భగవద్గీతను పక్కన పెట్టి బూతుల పుస్తకం పట్టుకొని తప్పు చేసి పాపం చేసింది మీరు. రాత్రిపూట ప్రత్యేక కూడికలని చెప్పి అమ్మాయిల జీవితాల్ని నాశనం చేసి పాపం చేసింది మీరు. ఒరే పాపిస్తోడా, పాపాలు చేసింది మీరురా, హిందువులు కాదు. మళ్ళీ ఈ పాపాత్ముడు ఇంకో మాట అంటున్నాడు. ఇంకోసారి ఈ వీడియో చూడండి.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల కిందట ఈ లోకానికి వచ్చి ఉన్నారు.
త్వరలో రాబోతున్న యేసయ్య, ఈ మాట రెండు వేల సంవత్సరాల నుండి చెప్తున్నారు వీళ్ళు. ఈ పాపాలోడు వచ్చింది లేదు, ఆ పాపాలోడిని వీళ్ళు చూసింది లేదు. మతం మారిన హిందువులకి బిస్కెట్లు వేసి దశం భాగాలు మాత్రం దొబ్బి తింటున్నారు. హిందువులారా, ఈ రోజు క్రైస్తవ మాఫియా మన హిందూ క్షేత్రాల్ని టార్గెట్ చేస్తున్నాయి. హిందువులారా, వీడియోలకి లైక్లు, కామెంట్లు, షేర్లు కొట్టడం కాదు, వీళ్ళను ముందు తరిమి కొట్టండి. జై శ్రీరామ్.